ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఒకరి మీదకు మరొకరు కవ్వింపు మాటలు అయితే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. మరొక పక్క అమెరికా అయితే ఇరాన్ మీద దాడి చేయడానికి కావలసిన పరిస్థితులన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటూ ఉన్నారు. ఆ సమీపంలో ఉన్న అమెరికన్ బేస్లు ఏవైతే ఉంటాయో ఆ బేస్లలో ఉన్న సైన్యాన్ని ఖాళీ చేస్తూ ఉన్నారు, ఒకవేళ ఇరాన్ అటాక్ చేస్తుంది అని. మరొక వైపు ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే కొన్ని అంతర్జాతీయ మీడియా సంస్థలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి, ఇరాన్ తన దగ్గర ఉన్న అత్యంత పవర్ఫుల్ మిజైల్స్ని ప్రయోగించే అవకాశం ఉంది అని భావిస్తున్న ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అధ్యక్షుడిని కూడా, ఇజ్రాయెల్ చీఫ్ను కూడా ఒక రహస్య ప్రదేశంలోకి తీసుకెళ్ళిపోయారు అని చెప్పి అంత నెతన్యాహును ఒక రహస్య ప్రదేశంలోకి తీసుకెళ్ళిపోయారు అని కొన్ని రిపోర్ట్లు అయితే అంతర్జాతీయంగా ప్రకటిస్తూ ఉన్నాయి. మరొకవైపు అమెరికాకు అత్యాధునిక యుద్ధ నౌ నౌక ఏదైతే ఉందో అబ్రహాం లింకన్ పేరు మీద ఉన్న అది ఇరాన్ వైపు కదులుతూ ఉంది అని స్వయాన పెంటగాన్ ప్రకటించింది. ఇరాన్ వైపు కదులుతూ ఉంది అని. అది చాలా అత్యాధునిక యుద్ధ నౌక, ఒకేసారి తొంభై యుద్ధ విమానాలు అందులో అది మోసుకెళ్తుంది. ఒక్క నిమిషం వ్యవధిలో నాలుగు యుద్ధ విమానాలు దాంట్లో ల్యాండ్ అవుతాయట. చాలా పెద్ద యుద్ధ నౌక అది. ఇరాన్ జలాల వైపు వెళ్ళడానికి ఒక ఆరు రోజుల టైం ఏమో పడుతుంది అని పెంటగాన్ ప్రకటించింది. సో ఆలో పరిస్థితులు ఏమైనా మారితే తిరిగి వెనక్కి వస్తుందేమో, లేకపోతే ఇరాన్ వైపు మూకుమ్మడి దాడి చేయాలి అని. ఇరాన్ దగ్గర కూడా కొన్ని అత్యాధునిక మిజైల్స్ ఉన్నాయి, అవి కలిగించే నష్టం ఎట్లుంటుంది ఇటువైపు పక్షానికైనా తెలియడం లేదు. ఈ పరిస్థితిలో భారతదేశం కూడా తన పౌరులను రక్షించడం కోసం అలర్ట్ అయింది. ఇరాన్లో ఇప్పుడు ఇంటర్నెట్ లేదు, చాలా చోట్ల ఫోన్ సౌకర్యం కూడా లేదు. అందుకని చెప్పి ఇరాన్లో ఉన్న భారతీయులను తీసుకురావాలి అని ఈరోజు ఒక భారీ ఆపరేషన్ చేపడుతోంది ఇండియా. అన్నీ కుదిరితే, అనుకున్నట్లు జరిగితే ఈ రోజు నుంచి ఈరోజు ఇరాన్ నుంచి ఒక మొదటి విమానం భారతదేశానికి అయితే రాబోతుంది అని మన అధికారులు కూడా ప్రకటించారు. ఇరాన్లోని భారత రాయబార కార్యాలయాన్ని కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళు అందుబాటులో ఉన్న భారతీయులందరూ పత్రాలు రెడీగా పెట్టుకొని ఉండండి, అందరూ భారత రాయబార కార్యాలయంతో టచ్లోకి రండి అని చెప్పి ఎక్కడికక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఇరాన్లో కూడా భారత రాయబార కార్యాలయం, భారతీయులందరూ జాగ్రత్తగా ఉండండి, ఏ మార్గం దొరికితే ఆ మార్గం గుండా ఇరాన్ నుంచి వెళ్ళిపోండి బయటకు. అండ్ భారత్కు కూడా విమానమే విమానాలు ఏర్పాటు చేస్తూ ఉంది, ఆ విమానాలైనా రండి అని. సో ఈరోజు అయితే నిజంగా భారత్ ఒక ఆపరేషన్ ద్వారా ఇరాన్ నుంచి భారతీయులను తీసుకొచ్చే కార్యక్రమం ఉండబోతోంది. ఈరోజు సక్సెస్ అయిపోయి తీసుకొచ్చేస్తారా, కాసింత టైం పడుతుందా?
తెలియదు. బట్ ఏది ఏమైనా ఇరాన్లో పరిస్థితులు అయితే ఆందోళనకరంగానే ఉన్నాయి. అవి సద్దుమణగాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉన్నారు. బట్ యుద్ధాన్ని యుద్ధం కావాలి, తద్వారా కొన్ని ప్రయోజనాలు నెరవేరుతాయని చెప్పి భావించే కొన్ని శక్తులు తప్ప యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదు. సంప్రదింపులే అంతిమ పరిష్కారం. యుద్ధం వల్ల చాలా చాలా నష్టాలు కష్టాలు మిగులుతాయి. సో ఈ యుద్ధ వాతావరణ పరిస్థితులు కనుక ఆగిపోతే ప్రపంచానికే మంచిది. లేకపోతే మళ్ళీ ఇదేమి అంత ఒకసారి యుద్ధం చేసి అటాక్ చేసి యుద్ధం స్టార్ట్ అయిందంటే అంత ఈజీగా ముగిసిపోయే పరిస్థితులు ఉండవు. ఎన్ని తలనొప్పులో ఎవరో యుద్ధం చేసుకుంటే ప్రపంచం ఇంకే మూలలో ఉన్న ప్రజలు బాధపడాల్సి ఉంటుంది. బాధాకరం.